ఓర చూపులో ఏముందో దోర నవ్వులో ఏముందో, ఏమే చెలి చక్కలి గిలి, ఏమే చెలి చక్కలి గిలి.
సీత, సీత, నీ వివాహానికి నా శుభాకాంక్షలు. నీవెల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. అదే నేను భగవంతుణ్ణి ప్రార్థించేది.
గోపాల్ బాబు, నేను మీకెంతో రుణపడి ఉన్నాను. మీరన్నట్లు నా జీవితం ఆనందమయం కావాలంటే అందుకు మీరు ఒక్క సహాయం చెయ్యాలి.
సహాయమా? నా సహాయమా? చెప్పు సీత, నేను నీకోసం ఏం చెయ్యాలో చెప్పు.
దయచేసి ఇక మీద మీరు నన్ను చూడటానికి గాని నాతో మాట్లాడడానికి గాని ప్రయత్నించకండి. అందుకు కారణం ఏమిటని కూడా నన్ను అడగండి.
హలో మిస్టర్ గోపాల్, ఎంతసేపు అట్టే చూడాలా? చూడండి చూడండి, బాగా చూడండి. కానీ కాస్త మమ్మల్ని కూడా మనసులో ఉంచుకోండి.
చూపులు కలిసెను ఆనాడు, చేతులు కలిసెను ఈనాడు, తలచిన సుందరి తలపు తీగలకు పందిరి వేసెను చెలికాడు, పందిరి వేసెను చెలికాడు.
రాజా, నువ్వు సుఖంగా ఉండాలి బాబు, సుఖంగా ఉండాలి. మాల వేసుకో.
సీత, ఖాన్బాయికి నమస్కారం చేయమ్మా.
జీతే రహో బేటీ, జీతే రహో. రాజా, ఈ మాల నీ భార్య మెళ్ళ వెయ్యి. రాజా.
ఏమే చెలి.